భువనగిరి పట్టణంలో సామాన్యుడి ఇంట్లో సన్నబియ్యం అన్నం తిన్న ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి. సామాన్యుడి ఇంట్లో సన్నబియ్యం భోజనం చేసిన ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి. భువనగిరి పట్టణం తారక రామానగర్లో సన్నబియ్యం లబ్ధిదారులు గజ్జల పుష్పలత ఇంట్లో ప్రభుత్వం అందజేసిన సన్నబియ్యంతో భోజనం చేసిన భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, కలెక్టర్ హనుమంతరావు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరికీ సన్నబియ్యం అందించాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ పథకాన్ని తీసుకురావడం ఎంతో ఆనందంగా ఉంది అన్నారు. పేద ప్రజలు సైతం సన్నబియ్యం భోజనం చేస్తున్నారు అంటే అది రేవంత్ రెడ్డి చలువే అని పేర్కొన్నారు.
ఏ రాష్ట్రంలో ఎక్కడ చేయలే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారు ఈ పథకాన్ని ఆరంభించడం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు దీని మీద ప్రత్యేకించి దృష్టి పెట్టి ఈ సన్నబియ్య కార్యక్రమం చేయడం నిజంగా వారికి మీ అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఆ కార్యక్రమంలో భాగంగా సన్న బియ్యం ఏ విధంగా ప్రజలు దీన్ని హర్షిస్తున్నారు, ప్రజలు ఏ విధంగా ఈ ఈ భోజనాన్ని ఆస్వాదిస్తున్నారు, మరి మేము నేరుగా చూడాలని మీ దగ్గరకు వచ్చినాం. అది కూడా తారక రామానగర్. మరి ఇక్కడ ఎక్కువ బలహీన వర్గాల వాళ్ళు ఉంటారు, పేదవాళ్ళు ఎక్కువ ఉంటారు. ఇందిరానగర్ తర్వాత ఇక్కడనే మేము ఎప్పుడు ప్రతిసారి ఇందిరానగర్ పోయేది భువనగిరిలో, ఈసారి ఇక్కడ తారక రామానగర్ కూడా వద్దాం. ఎందుకంటే మీరంతా కూడా ఎప్పుడు కలుస్తారు, ఎంతో ఆప్యాయంగా ఉంటారు. సో మీకోసమే ఈరోజు ఈ ప్రభుత్వం ఈ పథకాన్ని చేపట్టింది. ఈ సన్నబియ్యం కార్యక్రమం అంటే పేదోడు ధనికుడికి ఒకే ఆహారం ఉండాలి. అంతకుముందు ధనికుడు సన్నబియ్యం తింటే పేదోడు దొడ్డు బియ్యం తినేది. ఇప్పుడు మా పుష్పలత ఇంటికి వచ్చినాం. ఇక్కడ పుష్పలత ఇంట్లో భోజనం చేసినాం, నేను కలెక్టర్ గారు, మా నా ఎంపటి కొంతమంది ఉన్నారు, ఈ కుటుంబ సభ్యులం. పుష్పలత భర్త లేరు, రెండేళ్ల క్రితం చనిపోవడం, వితంతు, ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఆమె కూలీనాలు చేసి బతుకుతుంది. ఆమె చెప్తున్నది ఏంటంటే వాళ్ళ భర్త ఉన్నప్పుడు సన్నబియ్యం తినేదంట. ఇంతో అంతా ఆయన మేస్త్రి కాంట్రాక్టర్ ఉండే కష్టపడేది, ఆదాయం ఉండేది, సన్నబియ్యం తినేది. భర్త చనిపోయినాక దొడ్డు బియ్యం తింటుంది. పేదవాళ్ళు సంతోషంగా ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం దేశంలోనే మొదటిసారిగా ఏ రాష్ట్రంలో ఎక్కడ చేయలే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారు ఈ పథకాన్ని ఆరంభించడం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు దీని మీద ప్రత్యేకించి దృష్టి పెట్టి ఈ సన్నబియ్య కార్యక్రమం చేయడం నిజంగా వారికి మీ అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఆ కార్యక్రమంలో భాగంగా సన్న బియ్యం ఏ విధంగా ప్రజలు దీన్ని హర్షిస్తున్నారు, ప్రజలు ఏ విధంగా ఈ ఈ భోజనాన్ని ఆస్వాదిస్తున్నారు, మరి మేము నేరుగా చూడాలని మీ దగ్గరకు వచ్చినాం. అది కూడా తారక రామనగర్. మరి ఇక్కడ ఎక్కువ బలహీన వర్గాల వాళ్ళు ఉంటారు, పేదవాళ్ళు ఎక్కువ ఉంటారు. ఇందిరానగర్ తర్వాత ఇక్కడనే మేము ఎప్పుడు ప్రతిసారి ఇందిరానగర్ పోయేది భువనగిరిలో, ఈసారి ఇక్కడ తారక రామానగర్ కూడా వద్దాం.
కానీ చేయగుందా చేయగుందా కనబడుతుంది.
ఎందుకంటే మీరంతా కూడా ఎప్పుడు కలుస్తారు, ఎంతో ఆప్యాయంగా ఉంటారు. సో మీకోసమే ఈరోజు ఈ ప్రభుత్వం ఈ పథకాన్ని చేపట్టింది. ఈ సన్నబియ్యం కార్యక్రమం అంటే పేదోడు ధనికునికి ఒకే ఆహారం ఉండాలి.
ఫేస్ కనిపిస్తుంది
అంతకుముందు ధనికుడు సన్నబియ్యం తింటే పేదోడు దొడ్డు బియ్యం తినేది.
కనిపిస్తుంది.
ఇప్పుడు మా పుష్పలత ఇంటికి వచ్చినాం. ఇక్కడ పుష్పలత ఇంట్లో భోజనం చేసినాం, నేను కలెక్టర్ గారు, మా నా ఎంపటి కొంతమంది ఉన్నారు, ఈ కుటుంబ సభ్యులం. పుష్పలత భర్త లేరు, రెండేళ్ల క్రితం చనిపోవడం, వితంతువు, ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఆమె కూలీనాలు చేసి బతుకుతుంది. ఆమె చెప్తున్నది ఏంటంటే వాళ్ళ భర్త ఉన్నప్పుడు సన్నబియ్యం తినేదంట. ఇంతో అంతా ఆయన మేస్త్రి కాంట్రాక్టర్ ఉండే, కష్టపడేది, ఆదాయం ఉండేది, సన్నబియ్యం తినేది. భర్త చనిపోయినాక దొడ్డు బియ్యం తింటుంది. నిజంగా చాలా బాధ అనిపించింది. ఈరోజు ముఖ్యమంత్రి గారు చేపట్టిన కార్యక్రమం వల్ల మొన్న ఉగాది నాడు ఏదైతే గౌరవ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు చేసిండ్రు, స్టార్ట్ చేసిండ్రు, ఆ రోజుకెళ్ళి ఫస్ట్ తారీఖు నుంచి సన్నబియ్యం మనం భువనగిరిలో మొదలు పెట్టుకున్నాం. మరి ఆమె ఆ రోజుకెళ్ళి ఆమె భర్త ఉన్నప్పుడు ఎట్లా సన్నబియ్యం తిన్నదో ఇప్పుడు మళ్ళీ అదే సన్నబియ్యం ఈరోజు తింటుంది.
అన్న ఇప్పుడు చుట్టూ వచ్చేస్తుంది కెమెరా కదులుతుండు.
మాకు మా పిల్లలు నిజంగా సంతోషంగా ఉన్నారని ఆమె చెప్తుంటే మాకు సంతోషం అనిపించింది. ఇది చాలా గొప్ప విషయం. ఇట్లాంటి పరిస్థితి మా భువనగిరి నియోజకవర్గంలో అంతటా అన్ని గ్రామాలల్లో, అన్ని వాడకట్లల్లో, అన్ని మున్సిపాలిటీలల్లో, వార్డులల్లో అదే పరిస్థితి ఉన్నదని మేము అనుకుంటున్నాం. రేపు బీబీనగర్ తండాలల్లో కూడా అక్కడ మా లంబాడి సోదరులు నాయకులు ఉంటారు, వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి అక్కడ కూడా వాళ్ళ స్థితిగతులు చూసి వాళ్ళు అక్కడ భోజనం చేయాలనేది ఒక ఆలోచన ఉన్నది. సరే, ఏదేమైనప్పటికీ మా పుష్పలతను అడిగితే నీకు కరెంట్ బిల్లు కడుతున్నావు అంటే కరెంట్ బిల్లు కడతలేదు అన్నది. రెండు వందల యూనిట్ల కరెంట్ బిల్లు కడతలేదు, గృహజ్యోతి. మరి అట్లనే ఈరోజు సన్నబియ్యం కార్యక్రమం కూడా మొదలైంది. గ్యాస్ సిలిండరు ఐదు వందలు వస్తుందా అంటే వస్తుందని చెప్పింది. అంటే ఈ మూడు పథకాలు నేరుగా అవుపడుతున్నాయి. ఇల్లు కూడా ఆమె పేరు మీద లేదు, ఇల్లు ఇచ్చే కార్యక్రమం కూడా చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళ తండ్రి ఇంట్లో ఉంటుంది ఆమె. సో పేదరికం మన భువనగిరి మున్సిపాలిటీలో ఎక్కువ ఉంటుంది. కలెక్టర్ మా కలెక్టర్ గారు కూడా ఉన్నారు. భువనగిరి మీద అయితే ప్రత్యేకమైన మున్సిపాలిటీ, గ్రామాలల్లో ప్లాట్లో గీట్లో ఇంత భూమి ఉంటుంది, ఇల్లు కట్టుకొని ఉంటారు. ఈడ టౌన్లో ఏంటంటే ప్లాట్ కూడా దొరకదు, పేదరికం ఎక్కువ ఉంది ఈడ.
దిలీప్ కిందికన్నా నువ్వు అంత పైకి పోతుంది దిలీప్.
సో ముందు ఇందిరమ్మ ఇల్లు ఇస్తూ ప్లాట్లు లేని వాళ్ళకు కూడా ప్లాట్లు చూపించే కార్యక్రమం కూడా, ఆ ల్యాండ్ ఏ విధంగా ఐడెంటిఫై చేస్తామనేది దాని మీద దృష్టి పెట్టి మరి ఇక్కడ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం కూడా చేయాల్సిన అవసరం ఉంది.
బ్రదర్ మీరు తీసేసినా ఏం కాదు, నాకు సంబంధం. నాకు చెప్పకు. వరకే.
అంటే ఇందిరమ్మ ఇల్లు ప్లాట్లు ఉన్న వాళ్ళకి ఇస్తున్నాం, ఇప్పుడు ప్లాట్లు లేని వాళ్ళకి ఎట్లా అనే దాని విషయంలో ఇది మున్సిపాలిటీ జిల్లా హెడ్ క్వార్టర్స్ కాబట్టి ల్యాండ్ లభ్యం అంత ఈజీ కాదు. దాన్ని ఐడెంటిఫై చేయడం ఆ టాస్క్ నేను కలెక్టర్ గారు, ముఖ్యంగా కలెక్టర్ గారు దృష్టి పెట్టి దీని మీద చేయాలి. చాలా ప్లాట్లు అవసరం ఉంటాయి మనకి. సో అదొకటి కూడా టాస్క్ చేస్తూ సో ఇట్లాంటి అన్ని కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతున్నాయి. చాలా సంతోషం. ఇక్కడ పుష్పలత ఇంటికి రావడం, తారక రామానగర్ మాకు గత ఎన్నికల ముందు నుంచే మీరంతా పరిచయం అయినరు. చాలా సంతోషం, ఎప్పుడు కలిసినా కూడా ఆప్యాయంగా పలకరిస్తారు. కాబట్టి తారక రామానగర్ రావాలనుకున్నాం. నేను, కలెక్టర్ గారు, మరి జేసీ గారు, మరి సివిల్ సప్లైస్ ఆఫీసర్, మనకు బియ్యం ఇచ్చేదే ఆమె, వారు కూడా వచ్చారు.
చుట్టెక్కిన అర్థం గుండె కొట్టిస్తున్నాడు.
వనజ సివిల్ సప్లైస్ మేడం కూడా వచ్చారు. సో అందరైతే మంచిగా సంతోషంగా ఉన్నారా? ఎట్లా సన్న బియ్యం మంచి ఎట్లున్నాయి? మంచిగా ఉన్నాయా సార్ చెప్పుర్రి. అటు చూడు ఏం చెప్తారు మా మా సోదరి మనలు ఏం చెప్తారు చూడుర్రి. అటు అటు చూడు,
వెళ్ళారా మీరు?
అటు చూడు.
ఎప్పుడు వెళ్ళారు?
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number five triple zero six two. Booking కొరకు సంప్రదించాల్సిన phone numbers nine three nine three one four two seven three eight, nine three nine one eight zero eight zero eight seven మరియు eight two three four zero seven zero seven zero seven.